ప్రస్తుతం ఐపీఎల్ సీజన్లో ఏడేసి మ్యాచ్ల్లో ఆరు జట్లు, ఆరేసి మ్యాచ్ల్లో నాలుగు జట్లు తలపడ్డాయి. అంటే దాదాపుగా మరో నాలుగు టీంలు ఒక్కొక్క మ్యాచ్ చొప్పున ఆడేస్తే ఈ సీజన్లో సగం మ్యాచ్లు పూర్తయినట్టే. అయితే ఇప్పుడు పాయింట్ల టేబుల్లో వాటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్లే ఆఫ్స్ కు వెళ్లే అవకాశం ఉన్న జట్లేంటి, ప్లే ఆఫ్స్ వెళ్లకుండా ముందు నుంచే వెనకబడ్డ టీంలేంటో తెలుసుకుందాం. ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ ఏడు మ్యాచ్లు ఆరు విజయాలతో పన్నెండు పాయింట్లతో టాప్ లోకి దూసుకెళ్తుంది. ఇప్పటికే పాయింట్ల టేబుల్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్న రాజస్థాన్ రాయల్స్ ఇక మరో రెండు మ్యాచ్ల్లో విజయం సాధిస్తే ప్లే ఆఫ్స్ వెళ్లినట్టే. ఇక కేకేఆర్ జట్టు, సిఎస్కే, ఎస్ఆర్హెచ్లు ఆరేసి మ్యాచ్లు ఆడాయి. వీటిల్లో తలా నాలుగు మ్యాచ్ల్లో విజయం సాధించి ఎనిమిది పాయింట్లతో రెండు, మూడు, నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నాయి. అంటే ప్లే ఆఫ్స్ రేసులో ఈ మూడు జట్లు ముందు వరుసలో కొనసాగుతున్నాయి. ఇక లక్నో సూపర్ జైంట్స్ ఆరు మ్యాచ్లకు గాను మూడు విజయాలతో ఆరు పాయింట్లతో ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ ఐదు జట్లు ప్లే ఆఫ్స్ రేస్ కోసం పోటీ పడుతున్నాయి. ఇక ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ ఏడేసి మ్యాచ్లు ఆడగా వాటిల్లో తలా మూడు మ్యాచ్లు విజయం సాధించి ఆరు పాయింట్లతో ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్నాయి. అయితే ఈ మూడు జట్లు ప్లే ఆఫ్స్ రేస్ లో నిలవాలంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రతి మ్యాచ్ లో గెలవాల్సిన పరిస్థితి. మినిమం ఆరు మ్యాచ్లు లేదా నెట్ రన్ రేట్ అధికంగా ఉంటే ఐదు మ్యాచ్లోనైనా కనీసం గెలవాల్సిన పరిస్థితి. ఇక పంజాబ్ కింగ్స్, ఆర్సీబీ మాత్రం ప్లే ఆఫ్స్ నుంచి దరిదాపుగా దూరమైనట్టే కనిపిస్తున్నాయి. పంజాబ్ కింగ్స్ ఏడు మ్యాచ్లో రెండు విజయాలతో నాలుగు పాయింట్లతో తొమ్మిదో స్థానంలో ఉండగా ఆర్సీబీ జట్టు ఏడు మ్యాచ్లకు గాను ఒక విజయంతో రెండు పాయింట్లతో చివరి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్సీబీ అయితే పూర్తిగా ప్లే ఆఫ్స్ నుంచి తప్పుకున్నట్టే. ఇక పంజాబ్ కింగ్స్ నిన్న ముంబైతో ఓడిపోవడంతో ఏడు మ్యాచ్లకు గాను ఐదు ఓటములతో రెండు విజయాలతో నాలుగు పాయింట్లతో తొమ్మిదో స్థానంలో ఉంది. అంటే ఈ జట్టుకు కూడా ప్లే ఆఫ్ చేరడం కష్టమే.